నిన్న సీతమ్మను మనువాడిన భద్రాచల రామయ్య ఇవాళ పట్టాభిషిక్తుడు కానున్నారు. శ్రీరామనవమి భద్రాచల పుణ్యక్షేత్రంలో నిన్న సీతారాముల కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఇక ఇవాళ ఉదయం పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు మిథిలా స్టేడియంలో రాముల వారికి మహాపట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ దంపతులు హాజరు కాబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారిని గవర్నర్ విష్ణుదేవ్ వర్మ పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇక త్రేతాయుగంలో జగదభిరాముడికి మహాపట్టాభిషేకం రోజున నిర్వహించిన క్రతువును భద్రాద్రి రామయ్యకు పట్టాభిషేకం నేడు జరుపుతున్నారు. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి మరుసటి రోజున పట్టాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ సీతారామ లక్ష్మణ సమేతుడైనటువంటి రామచంద్ర స్వామి పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ హాజరవుతారు. రాజలాంఛనాలతో క్రతువు ప్రారంభమవుతుంది. ఇక త్రేతాయుగంలో శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి పురోహితుడిగా వ్యవహరించి పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపినట్లు రామాయణ ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. ఇక అరణ్యవాసం పూర్తి చేసుకున్న తర్వాత జరిగిన ఈ మహాపట్టాభిషేక మహోత్సవానికి వానర వీరులు దేశంలోని నాలుగు దిక్కుల్లో సముద్ర జలాలను, ఇతర వానరులు ఐదు వందల నదీ జలాలను రాజ్యానికి తీసుకొచ్చినట్లు పండితులు చెబుతున్నారు. ఇక ఆ పుణ్య సముద్ర జలాలతో నిర్వహించిన పట్టాభిషేకం వల్లనే నాడు రాజ్యం సుభిక్షంగా ఉండి రామరాజ్యంగా వర్ధిల్లిందనే ఒరవడిని కొనసాగిస్తున్నారు. ఇక నిన్న భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అత్యంతం వైభవపేతంగా జరిగింది. శ్రీరామ జయరామ జయ జయరామ నామస్మరణలతో భద్రగిరి మారుమ్రోగింది. కళ్యాణ ఘడియ కోసం ఎదురు చూస్తున్న భక్తజనం రాముడిని పెండ్లి కుమారుడిగా, సీతమ్మ తల్లిని పెండ్లి కుమార్తెగా దర్శనం చేసుకుని తరించారు. భద్రాచలంలోని మిథిలా స్టేడియంలో సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఇక భక్తులకు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు రెండు కనులు చాలలేదు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ నయనానందకరంగా సాగిన స్వామివారి కళ్యాణ మహోత్సవం భక్తులను ఆధ్యాత్మిక ఒడిలోకి ఓడలాడించింది. నిన్న ఉదయం పది గంటలకు ప్రారంభమైన కళ్యాణ క్రతువు మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కొనసాగింది. శ్రీరాముడు సీతాదేవి వధూవరులుగా ఆసీనులై మిథిలా స్టేడియం వైకుంఠాన్ని తలపించింది. సీతమ్మ వారికి కళ్యాణం రోజు దేశంలో ఎక్కడా పుస్తెలతాడులో రెండు సూత్రాలు మాత్రమే ధరింపచేస్తారు. కానీ భద్రాచలంలో కళ్యాణ మహోత్సవంలో మాత్రం సీతమ్మ వారికి శ్రీరాముడు కట్టే పుస్తెలతాడులో మూడు సూత్రాలుంటాయి. జనక దశరథ మహారాజులు చేయించిన పుస్తలతో పాటు రామదాసు సీతమ్మను తన కుమార్తెగా భావించి చేయించిన మూడో సూత్రాన్ని కలిపి రామయ్య తండ్రి సీతమ్మ తల్లి మేడలో మాంగళ్యధారణ గావించారు. ఇక ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా సీతారాముల వారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.